తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల యాభైకి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ఫుల్ గా చేసిన ఘనత మణిపాల్ హాస్పిటల్దే.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Pushpa two cinema release అయ్యి దేశవ్యాప్తంగా రికార్డుల మోత మోగిస్తుంది. మరోవైపు హీరో పుష్పకి మాత్రం ఇక్కడ రీసౌండ్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని ఎఫెక్ట్ తెలుగు సినిమా పరిశ్రమ పైన కూడా పడుతుంది. తెలంగాణ ప్రభుత్వంతో చినికి చినికి గాలివానగా మారుతున్నటువంటి వ్యవహారం, మరోవైపు బెయిల్ పిటిషన్ విషయంలో కూడా పరస్పర భిన్నమైనటువంటి చర్చలు జరుగుతుండడం, ఇక ఇండస్ట్రీ విషయంలో బెనిఫిట్ షోలు రద్దు, రాబోయే రోజుల్లో టికెట్ల పెంపు లాంటివి ఉండబోవు, అలానే మరికొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనివలన ఇండస్ట్రీ ఖచ్చితంగా లాస్ అవుతుంది అనేటువంటి ఆవేదన వినిపిస్తుంది. అయితే ఇండస్ట్రీని ఇప్పుడు రక్షించేటువంటి వ్యక్తులు ఎవరు? ఈ సమస్యని ఇరుపక్షాలు కూడా ఎవరికి వారే తమదైన శైలిలో ముందుకు వెళ్తే లాస్ అయ్యేది ఇండస్ట్రీ అనే అభిప్రాయం వినిపిస్తుంది. సో ఇండస్ట్రీ పక్షాన లేదా ఇండస్ట్రీ అవసరాల గురించి మాట్లాడే అవకాశం ఎవరికి ఉంది? ఈ సమస్యని పరిష్కరించేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
సో ఇప్పుడు సమస్య అనేది రెండు కోణాల్లో చూస్తే ప్రభుత్వం చెబుతున్న వాదన చాలా బలంగా ఉంది. అలానే అల్లు అర్జున్ చేసినటువంటి వాదనకు సంబంధించి చాలా డొల్లతనం కూడా కనిపిస్తుంది. ఏదైనా కానీ లీగల్ ప్రాసెస్లోకి వెళ్ళింది కాబట్టి అది చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యేది ఉండదు. కానీ దీని ప్రభావం ఇండస్ట్రీ మీద పడుతుంది, ఇండస్ట్రీ లాస్ అవుతుంది. అటుపక్కన ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారు అరకు లాంటి ప్రాంతాల్లో షూటింగ్లకు రండి అని ఒక పిలుపిచ్చారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు క్లియర్గా ఏపీలో సినిమా ఇండస్ట్రీకి మెరుగైన అవకాశాలు ఇస్తాం అంటున్నారు. సో ఇటు చేసి అటు చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండస్ట్రీ ఒక సంక్షోభ స్థితిని ఎదుర్కొంటుంటే ఈ సమస్యల పరిష్కారం గురించి మాట్లాడేటువంటి పరిస్థితి కానీ ఇన్వాల్వ్ అయ్యేటువంటి పెద్దలు కానీ లేరా? ఇది ఇరువురి మధ్య పంతాలు పట్టింపులతో ముందుకెళ్తే నష్టం ఎవరికి?
మొత్తం నష్టం మొత్తం ఇండస్ట్రీకే ఉంటుందండి. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం అని చెప్పేసి ఒక నటుడిగా మన కృష్ణుడు ఎలా ఉంటాడో తెలియదు, రాముడు ఎలా ఉంటాడో తెలియదు చూసాం. ఆ తర్వాత ఎస్వి రంగారావు అటువంటి గొప్ప నటుల్ని ఇచ్చింది. నటుడు సినిమాలు కాకుండా రాజకీయాల్లో కూడా రాణిస్తాడని చెప్పి ఎన్టీ రామారావు గారు మనం చూసాం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో ఆయన చూపించిన చొరవ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎదిగిన తీరు, ఆ తర్వాత రాజకీయాల్లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టారు. సరే, పన్నెండు మందిని ఎమ్మెల్యేని చేశాడు, సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు, ఒక ఇండస్ట్రీ గౌరవే కదా. తర్వాత పద్మవిభూషణ్ అయ్యాడు. ఆ తర్వాత నటుడు ఎవరు వచ్చారు? pawan kalyan వచ్చాడు. ఈరోజు సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో దేశ రాజకీయాల్లోనే తన పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ ఇండస్ట్రీకి మనం ఏం చేసామనేది కాకుండా ప్రభుత్వాలకి, అనేక ప్రభుత్వాలకి సఖ్యతతో ఉన్న వాళ్ళు ఉన్నారు, విభేదించిన వాళ్ళు ఉన్నారు. సరే, దశాబ్దం మనం చూసాం. ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ వన్ ఇయర్లో ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఒక ఒక హీరో చేసిన తప్పుకి మిగతా హీరోలందరూ కూడా సంఘీభావంతో వెళ్ళారు. అదే సమయంలో తప్పు ఎక్కడ జరిగింది? కనీసం ట్వీట్ కూడా చేయకుండా రేవతి మృతికి, ఎందుకంటే అభిమానులు లేనిదే హీరోలు లేరు.
హీరోలు లేరు కదా.
మరి అభిమాని చనిపోయినప్పుడు అదేవిధంగా స్పందించాల్సిన హృదయం ఈ ఇండస్ట్రీ మొత్తానికి ఉంది. కానీ ఎవ్వరు కూడా చేయకుండా ఆ తప్పుని ఇక్కడ రెండే రెండు కారణాలు సార్. ఇండస్ట్రీ నాకు ఆ రోజు సహకరించలేదని చెప్పేసి కక్ష పెట్టుకొని వాళ్ళందరినీ తన దగ్గర తీసుకొచ్చుకున్నాడు, బతిలాడించుకున్నాడు. ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి. అవును,
మరి ఈ ఈయన ఏం చేస్తున్నాడు? చాలా సిస్టమేటిక్గా లీగల్గా కరెక్ట్గా ఉండి చట్టాన్ని విభేదించి ఒక మనిషికి చావు అయినప్పుడు అతను ఎవరైనా ఒకటే అనే ఉద్దేశంతో లీగల్ పాయింట్ పట్టుకొని
కానీ అంటే ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారు మినహాయింపు కాదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నంది అవార్డులు ఆగిపోతే ఆయన గద్దర్ అవార్డులు పెడితే అవార్డులు పునరుద్ధరిస్తా అన్నారు. చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వస్తే ఆ గవర్నమెంట్ కంటే ముందర ఈయన ఇక్కడ సన్మానం చేశారు. వెంకయ్య నాయుడు గారికి చిరంజీవి గారికి ఇద్దరికి చేశారు.
చేశారు.
ఇద్దరు మరి ఆంధ్ర ప్రాంత వాస్తవ్యులు కింద మనం చూడాల్సి ఉంటుంది.
అవును చూడండి,
కానీ తెలంగాణ ప్రభుత్వం సత్కరించింది. సో ఒక రకంగా ఇండస్ట్రీ వైపు రేవంత్ రెడ్డి గారు ఒక పాజిటివ్ సిగ్నల్ని పంపుతూనే ఉన్నారు.
మొదటి నుంచి ఉందండి,
కానీ ఇండస్ట్రీ నుంచి ఆ సఖ్యత లేదా ఆ పాజిటివ్నెస్ అనేది ఉందా? ఇప్పుడు ఎందుకు ఇంత ఇప్పుడు సమ తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా కానీ ఒకటే చట్టం ఉంటుంది, వన్ కాన్స్టిట్యూషన్ కాబట్టి, రాజ్యాంగం ఒకటే ఉంది కాబట్టి ఎవరికైనా ఒకటే ఉంటుంది, అల్లు అర్జున్కైనా కానీ మీకైనా నాకైనా కానీ.
ఎవరికైనా ఒకటే
సో అదే అమలు చేస్తున్నారు. కానీ దీనివల్ల ఇండస్ట్రీ బలిపశువు అవుతున్న పరిస్థితి ఉందన్నప్పుడు ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు? ఓన్లీ ఆయన ఓదార్చడానికి ప్రాధాన్యం ఇచ్చారు కానీ ఇండస్ట్రీ పక్షాన ఈ దీనివల్ల నష్టపోయేది ఇండస్ట్రీ అనేటువంటి ప్రశ్న అనే అంశాన్ని లేవనెత్తే ధైర్యం కూడా ఎవరు ఎందుకు చేయట్లేదు?
సార్. ఇక్కడ అల్లు అరవింద్ గారు మేము మూడు జనరేషన్స్ నుంచి ఎదిగామంటున్నాడు, స్వయం కృషితో ఎదిగాడని చెప్పి ఈయన అల్లు అర్జున్ గారు ఆ ఇదిలోనూ ఆ ట్రాన్స్లోనూ ఉన్నారు. అసలు ఇండస్ట్రీకి పెద్ద దిక్కు ఎవరనేది ఇక్కడ ప్రశ్న. ఒకప్పుడు దాసనారాయణ గారు, ఆ తర్వాత ఇండస్ట్రీకి పెద్ద చిరంజీవి గారు అని చెప్పి అందరూ అన్నారు.
దాసనారాయణ
ఏది ప్రముఖ దర్శకుడు ఆస్కార్ అవార్డు గ్రహీత రాజమౌళి గారు అన్నారు, సార్ వద్దు వద్దు ఆ పాత్ర నాకు వద్దన్నా కానీ సార్ మీరే సార్ మీరు వద్దన్నా అని చెప్పి అందరూ అన్నారు. ఏ సమస్య ఉన్నా మనం చూసాం, చిన్న సమస్య ఉన్నా
ఎందుకు సినిమా రే టికెట్ల రేట్ల విషయంలో ఏపీ గవర్నమెంట్కి ఆయన వెళ్ళి రాయబారం రాయబారం చేసి టీం మొత్తం లీడ్ చేసింది కూడా ఆయనే కదా.
పాపం చేతులు చేతులు జోడించి చేతులు జోడించి అడిగాడు సార్. పాపం ఆయన ఆయన తగ్గించుకొని మహేష్ బాబు అందరూ వెళ్ళారు సార్. ఇక్కడ లీగల్గా తప్పు జరిగితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరైనా ఒకటే ఆయనకి. ఆ రోజు మీరు అన్నట్టు ఆ రాష్ట్రంలో మొగల్తూరులో పుట్టిన ఆ వ్యక్తికి దేశం గర్వించదగ్గ దేశంలో ద్వితీయ పద్మవిభూషణుడు అయితే ఆయన సత్కరించాల్సింది పోయి చేయని పనిని ఈయన ఇక్కడ శిల్పకళా వేదికలు చేశాడు సార్. ఏది ఈయనతో పాటు మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు వెంకయ్యనాయుడు గారితో పాటు మిగతా పద్మ అవార్డు పొందిన పదిహేను మందికి చేశాడు.
వెంకయ్య నాయుడు గారు కూడా పద్మ పురస్కారాలు వచ్చిన వాళ్ళందరూ.
అంటే ఇక్కడ రాష్ట్రాలు విడిపోయిన ఒకటే అనే భావంతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ఈ సందర్భంలో నేనేం చెప్తానంటే ఆ రోజు చిరంజీవి గారు ఈ ఇండస్ట్రీని కాపాడటానికి కరోనా టైంలో విపత్కరమైన పరిస్థితులు ఆరు మాసాలు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సొంత డబ్బుతో పాటు కొంతమంది డొనేట్ చేసింది. బ్లడ్ బ్యాంక్ వేదిక లక్షల మందిని కాపాడగలిగారు. ఒకవైపు ఫుడ్ పెట్టారు, బ్లడ్ బ్యాంకు బ్లడ్ ఇచ్చారు, ఆక్సిజన్ ఈ కూడా ఇచ్చారు.
సప్లై చేశారు. అవును
తర్వాత దాంతోపాటు చాలా చేశారు. చేసిన ఈ వ్యక్తికి ఈ రోజున ఈ చిన్న పది నిమిషాల్లో సమస్య సాల్వ్ అయ్యేది. ఇప్పుడు మేమే మేము చేసింది కరెక్ట్ అనే ఇగోలుకి వెళ్ళిపోయి ఈ పరిస్థితి.
సార్, అంటే పవన్ ఇప్పుడు ఫ్యామిలీ కూడా, మెగా ఫ్యామిలీ కూడా ఆ రోజు అల్లు అర్జున్ అరెస్ట్కి వెళ్ళిన సందర్భంలో రియాక్ట్ అయ్యారు. చిరంజీవి గారు షూటింగ్ ఆపేసుకుని వచ్చారు, నాగబాబు గారు అందరూ ఇంటికి కూడా వెళ్ళారు. రిలీజ్ అయిన తర్వాత అల్లు అరవింద్ అల్లు అర్జున్ కూడా ఆయన ఫ్యామిలీని తీసుకుని చిరంజీవి గారిని కలిశారు, నాగబాబు గారి ఇంటికి కూడా వెళ్ళారు. ఒక రకమైన సఖ్యత ఉంది అని సంకేతం ఇచ్చారు. ఈ సమస్యను పరిష్కరించుకోవడంలో వాళ్ళ మాటలు వీళ్ళ మాట ఎవరి మాట వినే పరిస్థితి లేదా? అల్లు అర్జున్ కూడా ఆయన
వినాలి సార్. ఇప్పుడు అడగంది అమ్మాయిని పెట్టదు. ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అరవింద్ గారు వాళ్ళ కొడుకుని తీసుకొని వెళ్తే ఈ సమస్యకు పరిష్కరించండి అంటే పది నిమిషాల్లో రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి వెళ్ళి సాల్వ్ చేయలేరా? చేయొచ్చు. ఇద్దరే ఇద్దరు సార్ ఇక్కడ దీన్ని ఎంటైర్ ఎపిసోడ్లో సార్ కేశవ్ గారు, ప్రొడ్యూసర్ కౌన్సిల్, దర్శకులు, నటీనటులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో దీని మీద ఆధారపడి ఉన్నారు. అటువంటి ఇండస్ట్రీని కాపాడుకుని సాల్వ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఇద్దరే ఇద్దరు ఉన్నారు సార్ నాకు తెలిసి. ఈ రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉన్నాడు, మెగాస్టార్ చిరంజీవి గారే. ఆ రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన తమ్ముడే pawan kalyan గారే.
Pawan Kalyan
ఈ ఇద్దరే కాపాడగలరు.
ఓకే.
ఈ ఇద్దరు తలుచుకుంటే, ఈ ఇద్దరి దగ్గర కనుక ఈ సమస్య వెళితే వీళ్ళందరూ వెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక్కల సమస్య కాదు, వీళ్ళకేం ఇండస్ట్రీ లాస్ అవుతుంది.
ఇండ ఇండస్ట్రీ లాస్ అవుతుందంటే ఖచ్చితంగా
ఇప్పుడు చిరంజీవి గారు చూడండి ఏమి లేదు, నాలుగు దశాబ్దాల్లో ఎక్కడో ఉన్నాడు ఆయన. వాళ్ళ కొడుకు తండ్రికి తగ్గ వారసుడుగా ఆయన అల్టిమేట్గా వెళ్ళిపోతున్నాడు గ్లోబల్ స్టార్గా. pawan kalyan గారు చూ ఇంకా చూసేదేముంది, ఆయన పడిన కష్టాలు, హీరో రాజకీయాలు, దేశ రాజకీయాల్లో ఉన్నాడు.
ఆయన రాజకీయాల్లో ఆయన బిజీ,
ఇక్కడ ఇక్కడ విపత్కరమైన పరిస్థితిలో ఉంది ఎవరు? ఈ సిచ్యువేషన్కి హీరోలతో పాటు అందరినీ ఇండస్ట్రీని తీసుకొచ్చింది ఎవరు?
ఇండస్ట్రీ మొత్తాన్ని అందులోకి నెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు ఒకరి సమస్య కాదు ఇది.
నెట్టేశారు. ఇప్పుడు ఒకరి సమస్య కాదు.
అల్లు అర్జున్ సినిమా చేస్తారా లేదా, తర్వాత ఆయన మూడేళ్ళకో సినిమా చేసి ముప్పై ఏళ్ళకో సినిమా చేసి ఎవరికి పట్టదు. కానీ మూడు నెలలకో సినిమా రిలీజ్ చేసేది ఇండస్ట్రీ.
అవును
ఇండస్ట్రీ లాస్ అవుతున్నప్పుడు ఎందుకు మరి ఎవరు రియాక్ట్ అవ్వని పరిస్థితి? చాలామంది ఉన్నారు కదా, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానీ, ఇంకా ఇండస్ట్రీలో ఉన్నటువంటి senior most D Suresh Babu గారు, ఇప్పుడు దిల్ రాజు గారు కూడా గవర్నమెంట్లో కీ రోల్లో ఉన్నారు.
సార్, మా లేదు లేదు ఎవరి పరిస్థితి
వీళ్ళెవరు మాట్లాడే పరిస్థితి లేదా? సో వీళ్ళు ఇంకా అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టుగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటే ఆర్మీ ఆర్మీ అని చెప్పని జపం చేస్తూ ఉంటే మరి అక్కడ కూడా మండుతుంది కదా.
ప్రెస్ పెట్టి పెట్టారు అంతే కదా. అదే సిచ్యువేషన్ అవుతుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ కారణం ఏంటనేది ఆలోచించుకొని ఇప్పుడు అందరు కలిసి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, దీని మీద ఆధారపడిన వాళ్ళు వందల కోట్లు పెట్టుబడి పెట్టే నిర్మాతలు ఉంటారు. ఎక్కడెక్కడ యూఎస్ నుంచి వచ్చి ఇక్కడ నిర్మాతలు ఉన్నారు, దర్శకులు అదే అదే
అవునవును. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు అమెరికా నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకొని అంత మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు సినిమాలు తీసి ఇప్పుడు ఆరు వందల కోట్లు దానికి బడ్జెట్ అన్నారు, ఇంకేదో లెక్కలేసి ఎనిమిది వందల కోట్లు అయింది, మొత్తం మీద పదహారు వందల కోట్లు వసూలు చేసింది ఇప్పటివరకు అంటున్నారు.
సినిమా అన్నారు.
సో కానీ డ్యామేజ్ అయింది కదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో డ్యామేజ్ అయింది కదా
ఆ డ్యామేజ్, ఈ డ్యామేజ్ ఎవరు పూడ్చలేనిది. ఇప్పుడు ఎవరు పూడ్చగలరంటే ఇది వీళ్ళందరూ కలిసి వాళ్ళిద్దరే.
వాళ్ళిద్దరే.
ఈ ఇద్దరి దగ్గరికి వెళ్తే సమస్య సాల్వ్ అయిపోయింది సార్.
సో ఇండస్ట్రీ చేసిన తప్పు ఏంటంటే అల్లు అర్జున్ ఓదార్చే కంటే ముందు ఈ సమస్యను పరిష్కరించమని చిరంజీవి గారి దగ్గర కలిసి ఉంటే కనుక ఇంకా వచ్చేది కాకపోయేది.
కలిసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు సార్, వచ్చేది కాదు. వీళ్ళు ఎవరు
ఎందుకంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, యాంకర్లు, యాక్టర్లు అందరూ, రైటర్లు గీటర్లు అందరూ. ఆ చిన్ని కృష్ణ అనే ఆయన అయితే ఎట్లా ఎంత అడ్డగోలుగా మాట్లాడాడంటే ప్రెస్ ముందరకు వచ్చి అప్పటికే ఎవరో మీడియా రిపోర్టర్స్ వాళ్ళు అడుగుతుంటే కూడా ఆయన చాలా ఘోరంగా మాట్లాడాడు. సో ఇట్లాంటి వాళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళందరూ
సర్వనాశనం అయిపోతారు అన్నాడు. ఇప్పుడు ఎవరయ్యారు? ఇప్పుడు ఇప్పుడు ఇటువంటి అత్యుత్సాహాలని అల్లు అరవింద్ గారిని వాళ్ళు పెట్టుకొని గీతా ఆర్ట్స్ ఆఫీసులోనే పెట్టాడు, పెంచి పోషిస్తారు.
పెంచి పోషించారు, ఆఫీస్లోనే పెట్టాడు ఆయన,
అది తప్పది. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకోరు సార్. ఒక చట్టం ఉంటుంది, దాన్ని బట్టి ఎవరు అతిథులేం కాదు. ఈ విపత్కరమైన పరిస్థితిలో దీని మీద మీరు చెప్పినట్టు దశాబ్దాల తరబడి ఇండస్ట్రీ ఉంది. ఎక్కడో చెన్నై నుంచి ఇక్కడ తీసుకురావడానికి అనేక మంది ఆ రోజున కష్టపడ్డారు.
కష్టపడ్డారు చాలా.
స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, చిరంజీవి గారు అందరూ కష్టపడిన వాళ్ళే. ఇక్కడికి వచ్చింది, హ్యాపీగా ఉన్నారు అందరూ, అందరిని అలరిస్తున్నారు. ఇప్పుడు ఈ ఆ బాలీవుడ్, హాలీవుడ్ స్థాయిలో తెలుగు ఇండస్ట్రీ టాలీవుడ్ వెళ్తుంది.
అవును, సో ఆ స్థాయిలో దానికంటే పై స్థాయిలో ఉంది ఇప్పుడు ఇండస్ట్రీ.
అక్కడికి మించి కలెక్షన్స్ వస్తున్నాయి ఇండస్ట్రీ.
ఎందుకంటే బాహుబలి కానీ త్రిబుల్ ఆర్ కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన ఇప్పుడు పుష్ప వన్ కానీ పుష్ప టూ కూడా, సో ఒక రేంజ్ చూపించినటువంటి పరిస్థితి ఉంది.
అవును,
ఇప్పుడు ఇలాంటి వ్యవహారాలతో మళ్ళీ ఇండస్ట్రీ డౌన్ఫాల్ అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి అని అనుకోవాల్సి ఉంటుంది. సో ఎవరో ఒకరు పెద్దలు ఇనిషియేషన్ తీసుకోవాలి.
నూటికి నూరు శాతం సార్. కేశవ్ గారు ఇక్కడ పెద్దరికం తీసుకోవాలి. పెద్దరికం తీసుకోవాలంటే వాళ్ళు వాళ్ళు తీసుకోరు, వాళ్ళకెందుకు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు.
అవును అంతే కదా.
వీళ్ళే ఎవరైతే ప్రముఖ నిర్మాతలు, దర్శకులు ఉన్నారో వీళ్ళందరూ వెళ్ళి ఇండస్ట్రీని కాపాడాల్సిన బాధ్యత ఉందని చెప్పి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్తే వాళ్ళ తమ్ముడితో మాట్లాడుతాడు. ఆ రాష్ట్రంలో కీలకమైన పాత్రలో ఉన్నాడు, ఇక్కడ ముఖ్యమంత్రితో సఖ్యతగా ఉన్నాడు, అక్కడ చంద్రబాబు నాయుడు గారే. వీళ్ళిద్దరూ కలిసి కూర్చుంటే ఆ రాష్ట్రానికి టూరిజం డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో షూటింగ్ స్పాట్స్ మీరు అన్నట్టు అరకు ప్రాంతాలు చేస్తున్నారు.
అవును అవును,
ఇప్పుడు మొత్తం హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్తే ఎవరికి లాసు? ఇప్పుడు అందరూ కూడా ఇక్కడే సినిమాస్ ఏర్పాటు చేసుకున్నారు,
వాళ్ళు కూడా ఇండస్ట్రీ వచ్చేయమంటారు కదా, అక్కడ షూటింగ్స్ చేయండి, మీరు ఇక్కడ రెండు చోట్ల చేయండి అని అంటున్నారు.
చేసుకోమంటున్నారు.
అది కాబట్టి ఒక ఒక సుహృద్భావ వాతావరణం క్రియేట్ అవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇరువురికి ఆమోద ఆమోదయోగ్యమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన తమ్ముడు ప్రముఖ పాత్రలో రాజకీయాల్లో pawan kalyan ఆ రాష్ట్రంలో ఉన్నాడు. కాబట్టి ఈ సమస్యను సాల్వ్ చేసుకో. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఎక్కడెక్కడ ఉత్తరాంధ్రలో మొత్తం వెళ్ళి రికార్డులు సృష్టించే కాదు, ఉన్న ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ విపత్కరమైన పరిస్థితి నుంచి ఇండస్ట్రీని బాగు చేయాలి అంటే కనుక వీళ్ళిద్దరే కనపడుతున్నారు.
రైట్,
మెగాస్టార్ గారిని దగ్గరికి వెళ్ళాలి, ఈ సమస్యను సాల్వ్ చేసుకోవటానికి కూర్చుంటే జరిగిన తప్పుని సరిద్దే ఆయన నేర్పరి.
ఓకే.
ఆయన ఎప్పుడు చెప్తాడు, చెడు చెవులో చెప్పు, మంచిని పది మంది ముందు చెప్పు అని చెప్పి అంటాడు.
అవును
ఎప్పుడు కూడా ఆయనకి విమర్శించినా కానీ తగ్గుండి ఈ రోజున అనేక మంది హీరోలు తయారు చేశాడు ఆయన. అనేక మంది యువతకు కూడా స్ఫూర్తి, దేశ విదేశాలు అనేక పారిశ్రామికవేత్తలు కాదు ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాత మెగాస్టార్ గారు.
అవును అవును
స్వయం కృషితో ఎదిగాడు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే తప్పే ఉంది.
ఈ సమస్యకి సాల్వ్ వీళ్ళందరికీ కూడా ఒకే ఒక వ్యక్తి ఈయన, ఆయన తమ్ముడు pawan kalyan గారు.
Right right
వీళ్ళిద్దరే కనపడుతున్నారు రామలక్ష్మణులాగా.
right right thank you Chandra Srinivas గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఒకరు చేసిన పాపం ఇండస్ట్రీకి శాపం కాకూడదంటే ఎవరో ఒకరు ముందడుగు వేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మాది తప్పు లేదంటే మాది తప్పు లేదనేటువంటి ధోరణితో ప్రభుత్వంతో, పోలీసు యంత్రాంగంతో కయ్యం పెట్టుకోవడం అనేది అల్లు అర్జున్కి కొత్త తలనొప్పులు తేవడంతో పాటు ఇండస్ట్రీకి ఒక పెద్ద గుదిబండగా మారేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ప్రొడ్యూసర్సా లేదా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సీనియర్లా వీళ్ళందరూ కనుక కలిసి మెగాస్టార్ చిరంజీవి, pawan kalyan లేదా చిరంజీవి ద్వారా రాయబారం చేస్తే రెండు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంతో పాటు అల్లు అర్జున్ వివాదం కూడా టీ కప్పులో తుఫాన్లా తేలిపోతుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.